Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈరోజు వీడియో వచ్చేసి వెండి ప్రమిదలను ఎలా క్లీన్ చేయాలి అనేది నీకు మీకు అందరికైతే నేను ఈ వీడియోలో అయితే షేర్ చేస్తానండి. చాలా అంటే చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. సో మీరు నేను యూజ్ చేసే ఐటమ్స్ ఏమేమి, ఎలా క్లీన్ చేసే చేసేది చూడాలి అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకే అర్థమవుతుంది. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలో చూపించినట్టు నా చూడండి ఎంత నల్లగా ఉన్నాయో వాటిని వచ్చేసి ఎలా క్లీన్ చేస్తానంటే, ఆ పితాంబరి పొడి అనేది మనకు మార్కెట్లో అయితే దొరుకుతుందండి, సబీనా పొడి, నెక్స్ట్ వచ్చేసి విమ్ము, ఈ మూడు ఐటమ్స్తో వచ్చేసి చాలా మంచిగా అయితే మనము బాగా వర్కౌట్ అవుతుందండి. సో ఫస్ట్ వచ్చేసి ఒక బౌల్ తీసుకొని అందులో ఈక్వల్ క్వాంటిటీతోనే తీసుకోవాలండి, ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ అంటూ ఏం లేదు. సబీనా పొడి వన్ వన్ స్పూన్ తీసుకున్నారనుకోండి, పితాంబరి పొడి కూడా వన్ స్పూన్ తీసేసుకొని అందులో విమ్ లిక్విడ్ యాడ్ చేసేసి మెత్తని పేస్ట్ లాగా అయితే చేసుకోవాలండి. ఇలా చేయడం వలన మనకు వేస్ట్ అనేది కాకుండా మంచిగా చేత్తో వెండి ప్రమిదలను క్లీన్ చేసేటప్పుడు కూడా మనం మంచి కంఫర్ట్గా ఉంటుంది. పొడితో చేసుకున్నామనుకోండి మనకు చేతులకు అంత కంఫర్ట్గా ఉండదు. అందులో పొడి యూజ్ చేయడం వల్ల చాలా అంటే చాలా వేస్ట్ అవుతుందండి. ఎందుకంటే ఆ పొడితో అంత కంఫర్ట్గా మనకు అనిపించదు, చాలా వేస్టేజ్ అయితే ఉంటుంది. సో అందుకనేసి మనం ఒక పే మెత్తని పేస్ట్ లాగా అయితే మనము తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, వాటిని వచ్చేసి ఇలా చేత్తో కానీ ఒక స్క్రబ్బు ఉపయోగించి స్క్రబ్తో అనడం వలన గిర్రలు ఏమైనా పడతాయేమో అనే అనుమానం అయితే ఏమొద్దండి. గిర్రలు అయితే ఏమీ పడవు. అందులో ఇవేం పెద్ద కెమికల్స్ కూడా కాదండి. అందుకనేసి ఈ కెమికల్స్ వల్ల అరుగుదల అవుతాయేమో వెండి సామాన్లు అనే భయం కూడా ఏముండదు. అరుగు ఏం అరుగుదల ఏం కావండి. ఇవి మరీ కెమికల్స్ ఏం కాదండి. పితాంబరి ప్యాకెట్ అనేది, సబీనా ప్యాకెట్, ఇవేం కెమికల్స్ అయితే కాదండి. చాలా మంచిగా వర్కౌట్ అవుతుంది. మరీ నల్లగా ఉండాయి అనేటట్టుగా ఉంటే అనిపిస్తే మీకు ఆ పేస్ట్ను ఇలా పట్టించేసి ఒక టెన్ మినిట్స్ వదిలేయండి. ఆ తరువాత మీరు మంచి ఆ తర్వాత వచ్చేసి ఒక మంచి స్క్రబ్తో కానీ టూత్ బ్రష్ ఉంటుంది కదా, వాటిని కానీ అయితే యూజ్ చేయొచ్చు, అది మీ ఇష్టం అండి. చేతులకు కూడా ఎటువంటి గ్లౌజులు అనేది మనము వేసుకోవాల్సిన అవసరం లేదు, ఎటువంటి డ్యామేజ్ అయితే చేతులు అయితే కావు. సో నేనైతే మరీ నల్లగా ఉంటాయని స్క్రబ్ అయితే యూజ్ చేస్తాను. డైలీ వాడేదానికైతే నేను చేత్తోనే తోమేసుకుంటాను. నాకు చేత్తో అయినా బాగా కంఫర్ట్గా మంచిగా తెల్లగానే వస్తాయి. సో అలా తోమిన తర్వాత వెనకమ్మడే వాటర్ మచ్చలు అనేది వాటి మీద ఉండకుండా ఒక మంచి క్లాత్ తీసుకొని తుడిచేసుకుంటే చాలా అంటే చాలా తెల్లగా మిలమిల మెరుస్తాయండి. మీరే చూశారు కదండి అప్పటికి ఇప్పటికి తేడా.
సో ఇదైతే మీరు హైలీ రికమెండ్ చేస్తారని మంచి రిజల్ట్స్ అనిపించింది. ఎక్కువ శ్రమ కూడా ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క వేలో చూపిస్తారు. నాకెందుకో ఈ మెథడ్ చాలా అంటే చాలా ఈజీ అనిపిస్తుంది. చాలా బాగుంటాయి. మనం ఇవి క్లీన్ చేసిన ఒక త్రీ డేస్ అయినా కూడా అట్లా అలానే తల తల మెరుస్తూనే ఉంటాయండి. So that's it for today guys. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. సో మరొకసారి మరొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ గాయ్స్. ఇంత కష్టపడి వీడియో చేస్తున్నాను కాబట్టి సో సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. టైం కేటాయించి మరి నా వీడియోస్ చూడండి అని నేను అని చెప్పానండి. ఎందుకంటే మీరు పని చేసుకుంటే నా వీడియోస్ అయితే చక్కగా చూస్తూ ఎంజాయ్ చేయొచ్చు. Bye guys.